విజయవాడలో YCP అధినేత వైఎస్ జగన్పై నిరుద్యోగ జేఏసీ కన్వీనర్ సిద్దిక్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. జూన్ 4న వెన్నుపోటు దినం కాదు, జగన్కి గుండెపోటు దినమని జేఏసీ కన్వీనర్ సిద్దిక్ అన్నారు. YCP హయాంలో నిరుద్యోగులకు ఒరగబెట్టింది శూన్యమన్నారు. పదవిలో ఉన్నప్పుడు ఉద్యోగాలు భర్తీ చేస్తామని, మెగా డిఎస్సీ ఇస్తామని దగా చేశారన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన ఒక్క ఏడాదిలోనే 16,347 టీచర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారన్నారు. YCP ప్రభుత్వం భర్తీ చేయకుండా వదిలేసిన 6,100 పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేశారని తెలిపారు. కూటమి ప్రభుత్వంపై అక్కసుతో వారి పార్టీ ఉనికి కోసం జూన్ 4ను వెన్నుపోటు దినంగా YCP ప్రకటించిందని షేక్ సిద్దిక్ అన్నారు.
2019 ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాక మునుపు నేను ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తాను, మెగా డిఎస్సి ఇస్తాను, ఏటా 6,500 ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేస్తా, పెట్టుబడులు తీసుకొని వస్తాను, ప్రైవేట్ పరిశ్రమలు తెస్తా, ఉద్యోగాలు ఇస్తానని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క నిరుద్యోగ యువత కూడా ఉద్యోగాలు ఇవ్వనటువంటి పరిస్థితిని గత ప్రభుత్వంలో చూశాం. అయ్యా, ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, భర్తీ చేయండి, పేద పిల్లలు, బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకు దూరం అవుతున్నారు అని అడిగితే, ఆహా టీచర్ ఉద్యోగాలు అవసరమా అన్నటువంటి గత ముఖ్యమంత్రి గారిని చూశాం. పోలీస్ శాఖలో డిపార్ట్మెంట్ లో వేల కొలది ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఖాళీలుంటే మాకు పోలీస్ ఉద్యోగాలు ఏంటంటే పోలీస్ ఉద్యోగాలు ఇవ్వనటువంటి పరిస్థితి. ఒక్క కానిస్టేబుల్ నోటిఫికేషన్.